హలో అందరికీ, తోటకూర పప్పు ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకొని వేయించుకోవాలి. అవి కలర్ చేంజ్ అవుతున్నప్పుడు సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేయడం వల్ల ఆనియన్స్, పచ్చిమిర్చి త్వరగా వేగుతాయి. అవి వేగిన తర్వాత పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, బాగా వేగిపోయాయి. ఇప్పుడు మనం నానబెట్టుకున్న పెసరపప్పు వేసుకోవాలి. పెసరపప్పు వేసుకొని అవి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలి. మూత పెట్టి 5 మినిట్స్ సిమ్లో మగ్గించుకోవాలి. చూడండి, పప్పు కలర్ చేంజ్ అవుతుంది. పప్పు వేగిపోయింది. ఇప్పుడు మనము తోటకూర వేసుకోవాలి. తోటకూర వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. తోటకూరలో వాటర్ వస్తాయి, ఆ వాటర్తోనే పప్పు ఉడికిపోతుంది. చూడండి, పప్పు తోటకూర ఈక్వల్గా సరిపోయింది. ఇప్పుడు లో ఫ్లేమ్లో మగ్గించుకోవాలి. చూడండి, పప్పు తోటకూర బాగా ఉడికిపోయింది. మీరు కావాలంటే వాటర్ యాడ్ చేసుకోవచ్చు. ఈ కన్సిస్టెన్సీలో కూడా ఫ్రై లాగా తింటే బాగుంటుంది, కానీ నేను వాటర్ యాడ్ చేస్తున్నాను, సమ్మర్ కదా. చూడండి, పప్పు మెత్తగా ఉడికిపోయిన తర్వాత టమాటో వేసుకోవాలి. టమాటో వేసుకొని మూత పెట్టి లో ఫ్లేమ్లో మగ్గించుకోవాలి. ఒకసారి ఈ స్టైల్లో తోటకూర పప్పు చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, తోటకూర మగ్గిపోయింది. ఇప్పుడు కొత్తిమీర వేసుకోవాలి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి మీరు ఎలా చేస్తారో తోటకూర పప్పు కమెంట్ చేయండి. చూడండి, ఎంతో టేస్టీ అయిన తోటకూర పప్పు ready. Thank you for watching.